Hi friends, welcome to Vijay Properties Vijayawada. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇల్లు వచ్చేసి జీ ప్లస్ వన్ అండి, ఇండిపెండెంట్ హౌస్. కింద రెండు సింగిల్ బెడ్రూమ్, పైన రెండు సింగిల్ బెడ్రూమ్లు అండి. మన ఇది విజయవాడ పడమట సెంటర్లో దర్శిపేట ఏరియాలో ఉందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పద్దెనిమిది అడుగుల రోడ్డు అండి. అయితే ఇది ఇంటికి ఐదు అడుగుల దారండి. ఇది కింద రెండు సింగిల్ బెడ్రూమ్లు అండి. ఆరు వేలు అయితే రెంట్లు వస్తుంది. రెండు ఆరులు పన్నెండు, పైన రెండు సింగిల్ బెడ్రూమ్లు అండి. ఇరవై నాలుగు వేలు అయితే అద్దెలు వస్తాయండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇల్లు అనేది మనకు ఒక నెలగాడ ఖాళీగా అయితే ఉండదండి. ప్రతి నెల రెంట్లు వచ్చే ప్రాపర్టీ అండి ఇది. ఇది నూట పది గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయటం జరిగిందండి ఇండిపెండెంట్ హౌస్. ఈ ఇల్లు వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అండి. మంచి రెంట్లు వచ్చే హౌస్ అండి ఇది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. వెంటిలేషను చూశారు కదండి, గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీని రేట్ వచ్చేసి ఎనభై ఎనభై లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. విజయవాడలో ఇరవై నాలుగు రెంట్ల కోసం చూసేవాళ్ళు ఎవరైనా సరే ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thanks for watching. Please subscribe, share, like.